శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం సెప్టెంబర్ నెల సనాతన సారథిలో హృదయ పుష్పము అనే వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. అనగా పత్రం కానీ ఫలము కానీ పుష్పములు కానీ భక్తితో నాకు అర్పించుము అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలో తెలిపి ఉన్నారు. కానీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు వీటిని వేటిని కోరరు. ఎండి వడలిపోయే కుళ్ళిపోయే ఫల పుష్ప పత్రాదులను కొలది కాలము నిలవ ఉండిన దుర్గంధ రూపము దాల్చు జలమును భగవంతునికి అర్పించి మీరు ప్రయత్నింతురు. మీ యొక్క పవిత్రమైన భక్తిపూరితమైన హృదయ పుష్పంలో నాకు అర్పించుడు అని శ్రీ బాబా వారు వారి దివ్య ఉపన్యాసములలో భక్తులకు బోధపరుస్తూ ఉంటారు. వారికి కావలసిన వారిని వారే ఎన్నుకొని పిలిపించుకుంటారు. వారికి మహత్తరమైనటువంటి ఈ దివ్య విషయమును ఎరుకపరచారు. భక్తిపూర్వకమైనటువంటి నిష్కలంకమైన మీ హృదయములను భగవంతునకు అర్పించండి. ప్రశాంతి నిలయము స్వామి దర్శనముకు మేము వచ్చితమని తలంచిన మీరు చాలా పొరపాటు పడుతున్నారు. వారే మిమ్మల్ని ఎన్నుకొని ఇచ్చటకు తెచ్చినారు. భగవంతుడే మీరు ఇక్కడకు రావాలని సంకల్పించినాడు. అందువల్ల మీరు ఇక్కడకు రాగలిగిరి. భగవంతునికి అర్పించవలసిన విధానమును గురించి తెలుసుకోవాలంటే స్వామి పూర్వావతారములోని షిరిడీ సాయి శ్రీ కొలువులో వారికి సేవ చేసిన మహల్సాపతి యొక్క జీవితమునందరి విషయము తెలుసుకుంటే మనకు కొంత తెలుస్తుంది. అతను ధన కనక వస్తు వాహనములకు లొంగని ఒక పేద కుటుంబీకుడు. చందు పాటిల్ పెండి కుంపుతో ప్రప్రథమంగా షిరిడీ సాయిబాబా వారు షిరిడీ చేరినప్పుడు మహల్సాపతి వారిని స్వాగతించాడు. ఖండోబా గుడి వద్ద బండ్లన్నయ్య విప్పబడినవి. పెండ్లి వారు దిగుతున్నారు. బాబా బండి నుంచి దిగుతుండగా మహల్సాపతి సాయిని చూసి సాయి రండి అని పిలిచాడు. అప్పటి నుంచి వారు సాయిబాబాగా ప్రసిద్ధి చెందారు. బాబా అప్పటి నుంచి తమను ఆ పేరుతో పిలుచుటకు అంగీకరించిరి. బాబా వారి మహాసమాధి వరకు బాబా వారితో కూడా మహల్సాపతి ద్వారకామాయిలోనే పరు ఉండేవాడు. మహల్సాపతి ఎంతటి గొప్ప భక్తుడంటే బాబా వారిచే స్వయముగా భక్త భక్త అని పిలిపించుకున్నటువంటి గొప్ప వ్యక్తి. ఇట్టి దాస్యభావము భగవంతుని పట్ల మనకు రావాల్సి ఉన్నది. అది ఏ ఉత్తమోత్తమ మార్గము. మన సాయి భగవాన్ యొక్క ప్రేమ వర్ణనాతీతము. వారి యొక్క ఒక క్రీగంటి చూపు మనకు జీవితంలో ధన్యతను అందించును. వారి యొక్క పాద ధూళికైనను సరితూగని మనలను వారు దగ్గరకు చేరదీసి వారు వచ్చిన అవతార ఉద్దేశ సాధన కొరకు మనలను సేవకులుగా చేర్చుకుందరు. అది ఏ మన భాగ్యము. షిరిడి సాయి బాబా వారు మహల్సాపతితో నా వద్దకు అనేకులు భాగ్యవంతులు వస్తూ ఉంటారు, వారిని నీకు ధనమిమ్మని చెప్పేదను, నీ దరిద్రము తొలగునని చెబుతూ ఉండేవారు. కానీ దానికి మహల్సాపతి ఎప్పుడూ లొంగలేదు. ఎప్పుడు బాబా యొక్క కరుణను, నిరంతరము బాబా యొక్క సేవను కోరుకునేవాడు. సర్వము భగవంతునికి వదిలిన అన్నీ కూడా తెలిసిన తర్వాత సర్వంతర్యామి మనకు ఎప్పుడెప్పుడు ఎట్టి అనుగ్రహం చూపవలెనో అది వారే ప్రసాదించేదరు. షిరిడి సాయిబాబా వారి మహాసమాధి అయిన నాలుగు సంవత్సరముల తరువాత ఒక పవిత్రమైన ఏకాదశి దినమున మహల్సాపతి సాయి సాయి అంటూ ప్రాణములను వీడి కరుణాసాగరుని యందు లీనమాయెను. చాలా ధన్యజీవి. అట్టి జీవితము మనం కూడా గడుపుటకు ప్రయత్నించవలెను. అట్టి భావం మనలో పడుచుకోవలెను. అట్టి దివ్యమైన భక్తి మార్గంలో మనలను నడిపించి మన జీవితములను ధన్యత సార్థకత చేసుకునేటువంటి శక్తి స్వామి మనకు వసుగాక. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై.
జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.